నమస్తే ఫ్రెండ్స్, త్రివిక్రమ్ గారు, నాగవంశీ గారు, మన జూనియర్ ఎన్టీ రామారావు గారు, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వస్తున్న సినిమా వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వస్తున్న సినిమా గాడ్ ఆఫ్ వార్, మన మురగన్ సినిమా, కార్తికేయ సినిమా. అయితే ఈ సినిమాకి సంబంధించి త్రివిక్రమ్ గారు ఒక రెండు టైటిల్స్ని రిజిస్టర్ చేశారని మనకి ఒక సమాచారం ఉంది. ఒకటి కొరివి, అది బాగానే ఉంది. మరి ఇంకో సినిమా టైటిల్ ఏంటి? అది బాగాలేదు, నాకైతే నచ్చలేదు. అందుకే నేను ఈ వీడియో పెడుతున్నా. నాలాగనే చాలామంది డైహార్డ్ ఫ్యాన్స్కి ఆ టైటిల్ నచ్చదు. ఇంతకు ఆ టైటిల్ ఏంటి? ఈయన రిజిస్టర్ చేసిన మన త్రివిక్రమ గారు చేసిన టైటిల్ ఏంటి ఆయన్ని మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంక మ్యాటర్లోకి వద్దాం. త్రివిక్రమ గారు అంటేనే ఆ మీద సినిమాలు ఎక్కువ తీస్తారు. ఫర్ ఎగ్జాంపుల్కి మనం చూసుకుంటే మ్యాక్సిమం అతను హిట్టైన సినిమాలన్నీ కూడా ఆ మీదనే ఉంటాయి. అతడు, అత్తారింటికి దారేది, అల వైకుంఠపురం, తర్వాత అరవింద సమేత, ఈ సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్స్. మళ్ళీ నితిన్ గారితో ఆ ఆ ఇవన్నీ కూడా ఆమెనే స్టార్ట్ అయినాయి. సరే, వీటిని పక్కన పెడదాం. మరి ఆమెను ఎక్కువ తీసాడా, మిగిలిన ఏం తీయలేదా? తీశారు. నువ్వే నువ్వే, కలేజా, జులాయ్, జల్సా, ఇలా కొన్ని సినిమాలు తీశారు. మరి అవి కూడా హిట్ అయినాయి. మరి ఆమెనా ఏ సినిమాలు ఫ్లాప్ అవ్వలేదా? అయ్యాయి. అజ్ఞాతవాసి, అది కూడా ఫ్లాప్ అయిపోయింది. సరే, ఇలా పక్కన పెడదాం. ఇందుకు ఏడుసారి మాకు వాళ్ళు వీళ్ళు గొడవలో డైరెక్ట్గా పాయింట్కి రండి. ఇందుకు పాయింట్ ఏంటంటే త్రివిక్రమ గారు రిజిస్టర్ చేయించిన టైటిల్ ఇంకోటి ఉంది ఎన్టీ రామారావు గారి కోసం. అదేంటంటే అద్భుత, తెలుగులో అద్భుతం, కొద్దిగా సాంస్క్రిట్లో అద్భుత. ఈ టైటిల్సే నచ్చలేదు మనకి. నాకెందుకో అంతగా అనిపించలా. నాకు వినంగలనే కురువే బాగుంది కదా దీనికంటే, అద్భుత అంతగా బాగా లేదనిపించింది. వెంకటేష్ గారితో కూడా ఇప్పుడు ఆయన సినిమా తీస్తున్నట్టు వచ్చింది, ఆదర్శ ఫ్యామిలీ, ఆదర్శ కుటుంబం, ఏకే ఫార్టీ సెవెన్, ఇలా ఏదో వాళ్ళ మీద అది ఆయనకి సెంటిమెంటు, మనం కాదను. అయితే గురూజీ గారు అంటే త్రివిక్రమ గారు, సార్ NTR గారిని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి టైటిల్ పెట్టండి. ఆ సెంటిమెంట్ కోసమో ఈ సెంటిమెంట్ కోసమో వెళ్ళొద్దు. ఎందుకంటే మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాం NTR గారి సినిమా అంటే.
కనీసం మీరన్నా మంచి టైటిల్ పెట్టండి. అరవింద సమేత అరవింద సమేత అది బాగుంది, కానీ ఇది అద్భుత నాకెందుకో కొంచెం అంతగా నచ్చలేదు. కొంచెం మనసులో పెట్టుకోండి. నమస్తే ఫ్రెండ్స్, మీరు కూడా మీకు కూడా ఈ టైటిల్ నచ్చిందా కామెంట్ చేయండి, నచ్చలేదా కామెంట్ చేయండి. నమస్తే.